తెలంగాణ ప్రజలకి ఈ తెలంగాణ వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది కదా, Telangana Formation Day సందర్భంగా తెలంగాణ ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అరే ఇచ్చే మహిళలకి. అరే ఖరాబ్ అయితే కింద పడుతున్నాయి, బుద్ధి లేదే. ఏయ్ ఏందా అది, ఏందది?
కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించడం జరిగింది.
అరే మీకు వస్తాయని చెప్పిన కదా, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. దాదాపు పదివేల కొవ్వొత్తులు ఉన్నాయి, పదివేలు ఉన్నాయి.
పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా తెలంగాణను ఒక స్వర్ణయుగంగా మార్చడం జరిగింది.
అరే మహిళలకి నన్ను వెనక ఇంకా ముందర కూడా ఉన్నారు చూడండి, ఈడ యాభై మంది మహిళలు ఉన్నారు చూడండి.
ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆరు నెలల లోపల ప్రజల్లో ఈరోజు పూర్తిగా విశ్వాసం కోల్పోయి ఆరు నెలల లోపల మొత్తం ప్రభుత్వం ఈరోజు అప్రజాస్వామ్యంగా పరిపాలించడం జరుగుతుంది.
ఏ కింద పడితే ఖరాబ్ అయితే, అరే కింద పడితే ఖరాబ్ అవుతారే బాబు. ఏ కింద పడకుండా చూసుకో గాలకి.
ఈ ప్రభుత్వం పట్ల ప్రజలు అసహించుకుంటున్నారు.
ఏ గీనై ఈడ మహిళలకి.
ఈరోజు దశాబ్ది ఉత్సవాలు, తెలంగాణ సాధించిన తర్వాత దశాబ్ది ఉత్సవాలు గన్ పార్క్ నుంచి అమరవీరుల స్తూపం వరకు ఇలా కొవ్వొత్తుల ర్యాలీతోటి మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు మేమందరం కూడా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడానికి, జోహార్లు అర్పించడానికి వేలాది మందిగా ఈరోజు రావడం జరిగింది.
కృష్ణన్న, ఓ కృష్ణన్న, కృష్ణన్న మీరే కొద్దిగా గీలకు పంపి, ఈడ ఈడ పంపి, యాభై మంది ఉన్నారు మహిళలు, గీలకు పంపి, గాలకు పంపి, ఓ మనోళ్ళకు పంపి. మీరు జరగండి, తీసుకుపోయాను. కృష్ణన్న నువ్వే. అరే కింద పడితే ఖరాబ్ అయితే
ఎప్పటికైనా తెలంగాణ ప్రజలు ఈ బంగారు తెలంగాణ చేసినటువంటి, స్వర్ణయుగంగా మార్చినటువంటి, నాలుగు పాదాల ధర్మాన్ని నడిపించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఎవరు కూడా మర్చిపోరు.
కొద్దిగా ఆగండి, అవి ఖరాబ్ అయితే బాబు కింద పడితే మీకు అర్థమైతే లేదు.
కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తిగా వైఫల్యం చెందారు.
ఎంత అరవాలి, కింద పడితే ఖరాబ్ అయితే ఎలుగవు అవి.
ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేరలేదు. ఉచిత బస్సు పెట్టిర్రు, ఉచిత బస్సు కూడా అది ఒట్టొట్టి బస్సే అయిపోయింది. మహిళలకు ఏం ఉపయోగం లేదు, గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగం లేదు. కాబట్టి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవి కాదు. అమలు కానటువంటి వాగ్దానాలు చేసి ప్రజలు మోసం చేసి మభ్యపెట్టి మాయ చేసి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లేసిన తర్వాత ప్రజలు ఇప్పుడు తిరిగి ఆలోచిస్తున్నారు, ఎందుకొరకు మోసపోతుంది, ఎందుకొరకు ఓట్లు వేస్తుంది, ఎందుకొరకు వచ్చేటువంటి పథకాలు మన మన పొట్టను మనమే కొట్టుకున్నాం, మన కొమ్మను మనమే నరుక్కున్నాం అని చెప్పి ప్రజలు ఈరోజు
తమ్మి ప్లీజ్ తీసుకోండి, కానీ ఖరాబ్ చేయకుండా కింద పడకండి, అవి పాడైతాయి కదా. ఎవరన్నా ఇట్లా ఇసిరేసేది
ఇంకొకటి సార్, రేవంత్ రెడ్డి మొన్న చాలా రోజుల నుంచి తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాము అనేసి అని అంటున్నారు.
ఖరాబ్ చేయకుండా.
దానికి భాగంగానే ఈ చిహ్నాలు మార్పు, పాటలు ఇవి కూడా అనుకోవచ్చా దాంట్లో భాగంగా?
ప్రభుత్వాలు అనేది వస్తుంటాయి పోతుంటాయి, మార్పు వస్తుంది. ఇలా తెలంగాణలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మేము గౌరవిస్తున్నాం. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు కల్లలుగా మారిపోయినాయి. అవన్నీ కూడా మాయ మాటలతో వచ్చిన వాగ్దానాలు ప్రజలు గ్రహిస్తున్నారు.
ఏ బాబు ఎటెత్తుకపోతున్నారా నాయన? మీ మళ్ళొచ్చిరా ఇంటికి తీసుకుపోతున్నావా?
కేసీఆర్ ఉన్నప్పుడు చేసినటువంటి ఏవైతే గుర్తులు కానీ, సింబల్స్ కానీ, నిర్మాణాలు కానీ, లేకుంటే సాగునీటి ప్రాజెక్టులు కానీ వాటన్నింటిని మార్చడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు.
ఐదారు బాక్సులు తీసుకుపోతావు, దీపావళికి తీసుకుపోతావు ఏంది? ఐదారు బాక్సులు ఎత్తుకపోతున్నా. అరే గీల గీర్రా నాయన, పాపం రాలేకపోతున్నారు మహిళలకి.
ఇలా తెలంగాణ గీతాన్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు, తెలంగాణ సింబల్ కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇచ్చిర్రా?
కానీ తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, విద్యావంతులు, కవులు, కళాకారులు, అదేవిధంగా ఉద్యమకారులు, ప్రజలు మొత్తం కూడా తిరగబడ్డారు ఈరోజు, నిన్న ఈరోజు మొత్తం కూడా మళ్ళీ ఉపసంహరించుకున్నాడు.
అన్ని ఆన్ చేయండి అక్క, ఆన్ చేయండి. అరే రాలేదట, మోసం చేస్తున్నారు మీరు. వాళ్ళకి గీరు కొన్ని ఇర్రా. ఏ బాబు, ఏ తీసుకున్నాడు ఇట్రా. ఏ ఏ గో గాలకి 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 గాలకి
తెలంగాణ తల్లిని కూడా కేసీఆర్ పెట్టిండు. ఇలా తెలంగాణ తల్లి విషయంలో కూడా మూడు రంగుల జెండా మాదిరిగా సోనియమ్మ ఫేస్ తోటి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు.
గాలకి లేడీస్కి లేడీస్కి కృష్ణ ఇచ్చే కృష్ణ జాగ్రత్త తీసుకోండి అమ్మా, ఖరాబ్ చేయకండి,
అది కూడా ప్రజలు సహి
సాధ్యమయ్యే అవకాశం సాధ్యమయ్యే పనేనా?
కింద పడద్దు.
సాధ్యం కాదు, సాధ్యం కాదు. తెలంగాణ ప్రజలు మొత్తం కూడా అసహించుకుంటున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి వాగ్దానాలు అమలు చేయాలి, కానీ మళ్ళీ ఆ వాగ్దానాలు అమలు చేయకుండా మళ్ళీ ప్రజలను ఇంకో విధంగా మార్చడానికి, వాళ్ళని ఇంకో మార్గంలో ఆలోచించడానికి ఈ మార్పులు చేయడం మాత్రము పద్ధతి కాదు. అది కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ఈరోజు మరి అపశకునం, అపశకునం. కాబట్టి ఈ ప్రభుత్వము ఎన్నో రోజులు ఉండదు. వాస్తవంగా చెప్పాలంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేక మార్పులు వస్తాయి. కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి, కుమ్ములాడుకుంటారు, లోపల లోపల అంతర్గతంగా విభేదాలు ఉన్నాయి. కాబట్టి ఇచ్చినటువంటి మాట కట్టుబడి పనిచేస్తే ఆదరిస్తారు. ఇచ్చినటువంటి మాటను విస్మరించి ప్రజా వ్యతిరేక అప్రజాస్వామిక విధానాలతో పనిచేస్తే ప్రజలు మళ్ళొకసారి తిరస్కరిస్తారు, తగిన విధంగా బుద్ధి చెప్తారు.
ప్రజాపాలనను ఈ కంచెను ఎట్లా చూస్తారు సార్? ప్రజాపాలనను ఈ కంచెను ఎట్లా చూస్తారు? ఎందుకంటే నిన్న మొన్న లేని కంచె నిన్న నైట్ నుంచి కంచె వేయడం జరిగింది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ప్రజాపాలనలో ప్రజలు కోరుకున్న విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి, పాలకులు పనిచేయాలి. కానీ ప్రజల మనో అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఈరోజు పనిచేస్తే ప్రజలు సహించరు. ఈ కంచెలు గించెలు ఏమి కూడా పనిచేయవు. మరి వేలాది మంది, లక్షలాది మంది తిరగబడితే ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కంచెలు ఉండయి, ఏది ఉండదు. ఆఖరికి వాళ్ళ పదవులు కూడా ఉండయి, ప్రభుత్వం కూడా ఉండదు, కూలిపోతుంది.
రేవంత్ రెడ్డికి ఇక్కడికి వచ్చే అర్హత ఉందా రేపు?
రేవంత్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. తెలంగాణ ఉద్యమకారుల పైన తుపాకీ ఎక్కుపెట్టి కాల్చడానికి ప్రయత్నం చేసిండు. ఆయన ఏంటంటే, ఆయన అదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ విధంగా విమర్శించడము, తిట్టడము, ఆ విధంగా ఈరోజు ఒక మార్పు ప్రజల్లో వచ్చింది కాబట్టి ఆ మార్పు అనుగుణంగా వచ్చిండు. అతనికి అవకాశము సోనియా గాంధీ తర్వాత రాహుల్ గాంధీ ఇచ్చారు. అవకాశాన్ని నిలబెట్టుకోవాలి, హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే అతి త్వరలో రేవంత్ రెడ్డి కూడా ప్రజలు తప్పకుండా తిరస్కరిస్తారు.